ఫ్రెండ్స్, ఈరోజు పదవ రోజు వర్క్. ఈరోజు వర్క్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ అండి. బిల్డింగ్ మనం నిర్మించిన తర్వాత పిట్టగోడ కట్టి ప్లాస్టరింగ్ చేస్తాము. ప్లాస్టరింగ్ చేసిన తర్వాత కంపల్సరీ టాప్లో పిట్టగోడకి పట్టి కట్టాలి. నెక్స్ట్ స్లాబ్ కిందన వాటర్ పట్టి ఖచ్చితంగా కట్టాలండి. ఈ రెండు చాలా ఇంపార్టెంట్. మనం మెస్ వర్క్ చేయకుంటే కనుక ఖచ్చితంగా ఈ రెండు అయితే ఉండాలి. మెస్ వర్క్ చేసినా చేయకున్నా టాప్లో పట్టి ఖచ్చితంగా కట్టాలి. మెస్ వర్క్ చేస్తే కనుక కింది బాటంలో వాటర్ పట్టి అవసరం లేదు. దీనివల్ల ఉపయోగం ఏందనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా నేను చూపిస్తాను. లైవ్లో గోడలు ఎలా పాడవుతాయి అనేది మీకు క్లియర్గా నేను చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకండి, పూర్తి వరకు చూడండి. లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఓ ఫ్రెండ్స్, పైన హెలికాప్టర్ వెళ్తుంది. డైలీ టూ టైమ్స్ మా ఏరియా నుంచి వెళ్తూ ఉంటుంది. చిన్నప్పుడు ఇవంటే మనకి ఇష్టం కదా, అందుకని తీశాను. మీకు నచ్చినా నచ్చకున్నా లైక్ మాత్రం చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోతే ఈ వీడియోలో లేదా బిల్డింగ్ construction సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను కిందన రిప్లై ఇస్తాను. లేదంటే వీడియోస్ నేను చేస్తున్నప్పుడు డైలీ వీడియోస్ చేస్తాను కదా, ఆ డైలీ వీడియోస్లో మీ కామెంట్స్కి అందులో కూడా రిప్లై ఇవ్వటం జరుగుతుంది. ముందుగా పైన పిట్టగోడకి పట్టి కడుతున్నాము. ఈ పట్టి మందం వచ్చేసి ముప్పాతిక ఇంచు లేదా వన్ ఇంచు కూడా మనం కట్టుకోవచ్చు. ముప్పాతిక ఇంచు అయితే సరిపోతుంది, చూడటానికి బాగుంటుంది. కింది ఫ్లోర్ కదా. వెడల్పు టూ ఇంచెస్ తీసుకున్నాము. ఈ వాల్ బార్ వచ్చేసి సుమారుగా ముప్పై ఐదు ఫీట్ల వరకు ఉంటుంది. బార్ మొత్తం కట్టిన తర్వాత కట్ చేసాము. టూ ఇంచెస్ చివరి నుంచి చివరికి లైన్ డోస్ పట్టి కట్ చేసాము. ఇలా కట్ చేస్తే మనకి హెచ్చు తగ్గులు లేకుండా సమాంతరంగా చూడటానికి లుక్ అయితే ఉంటుంది. వీటి వల్ల ఉపయోగం ఏందనేది అంటే మనకి వర్షం వచ్చినప్పుడు పిట్ట కూడా తడవదు. నెక్స్ట్ పిట్టలు లాంటివి పైన వాలినప్పుడు కూడా పాడవకుండా ఈ పట్టి కాపాడుతుంది. ఈ పట్టి వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఇంకా నాచు పట్టినట్టు, డస్ట్ పట్టేసినట్టు పిట్టగోడలు ఉంటాయి. పైన పట్టి కట్టకుండా ఉంటే కనుక, పట్టి కడితే ఓన్లీ పట్టి వరకు మాత్రమే మనకి డస్ట్ లాంటిది లేదా నాచు లాంటిది పడుతుంది. ఈ టాప్ పట్టి వల్ల ఈ ఉపయోగాలు అయితే ఉన్నాయి.
చూడటానికి బాగుంటుంది, సెక్యూర్ పరంగా కూడా వాళ్ళకి బాగుంటుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో డైలీ కన్స్ట్రక్షన్స్ వర్క్ అయితే ఉంటాయి. బిల్డింగ్ స్టార్టింగ్ నుంచి చివరి వరకు మనం ఏ ఏ వర్క్ చేస్తామో, ఏ రోజు ఎంత వర్క్ చేస్తామో, ఎంత మెటీరియల్ పడుతుంది, ఫ్రెండ్లు అండి మెటీరియల్ కాస్ట్ ఏందనేది అన్ని ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. మనకి ఇంకొక ఛానల్ కూడా ఉంది, జేడి బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్. ఆ ఛానల్లో కూడా construction సంబంధించిన అన్ని వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. బిల్డింగ్ నిర్మాణం దగ్గర నుంచి మేము చేసే వర్క్స్ అన్ని ఫుల్ డీటెయిల్స్ అయితే ఆ ఛానల్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఒకసారి ఆ ఛానల్ కూడా చెక్ చేయండి. ఈ బార్డర్ కట్టిన తర్వాత కింది పాటంలో వాటర్ బెల్ట్ కూడా వేస్తున్నాను. సింపుల్గా మనం వర్క్ చేసుకోవచ్చు అండి, సులువుగా కంప్లీట్ చేసుకోవచ్చు. వన్ డేలో ఈ రెండు పట్టీలు కూడా కట్టుకోవచ్చు. ఆ విధానం మొత్తం మీరు వీడియోలోనే చూడొచ్చు. మొత్తానికి పైన బార్డర్ కట్టాము. ఇప్పుడు వచ్చేసి కింది బార్డర్. కింది బార్డర్ కట్టే ముందు మీకు లైవ్లో చూపిస్తానని చెప్పాను కదా, కింది బాటంలో వాటర్ పట్టి కట్టకపోవడం వల్ల నష్టం ఏందనేది ఇప్పుడైతే చూడండి. పైన నేను పెట్టగోడ పైన వాటర్ వేశాను. ఆ వాటర్ కిందికి వచ్చి గోడలు ఎలా చమేస్తున్నాయి చూడండి. ఈ చమయింపు మన కొద్ది నీరుకే ఈ విధంగా వస్తుంది. ఎక్కువ వర్షం వచ్చినప్పుడు ఆ వాటర్ కిందికి పోయి మొత్తం గోడలన్నీ కూడా చమాయింపు వస్తాయి. ఇంకా లోపల కూడా చెమ్మ రావడం జరుగుతుంది. ఈ విధంగా వస్తే కనుక లోపల వస్తువులు ఇంకా వాల్స్ అన్నీ కూడా పాడవుతాయి. ఈ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే కనుక ఈ విధంగా మనం బార్డర్ అయితే కట్టుకోవాలి. మనం స్క్వేర్గా వేసుకోవచ్చు. ఈ విధంగా కరెంట్ పైప్తో మనం సెంటర్ చేసుకుని ఈ విధంగా వేసుకుంటే కనుక చాలా సింపుల్గా అయిపోతుంది. తక్కువ టైంలో కూడా వర్క్ కంప్లీట్ చేసుకోవచ్చు. చూడటానికి కూడా చాలా అయితే బాగుంటుంది. ఇక్కడ వాటర్ పట్టి కట్టిన తర్వాత కూడా మీకు లైవ్లో చూపిస్తున్నాను కదా, వాటర్ పట్టి కట్టిన తర్వాత వాటర్ కూడా వేసి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా వేస్తే లోపలికి రాకుండా అక్కడికి ఆగిపోతాయి వాటర్. స్లాబ్ని కాపాడుకోవచ్చు, సైడ్ వాల్స్ని కూడా మనం కాపాడుకోవచ్చు ఈ పట్టి మనం కట్టుకుంటే.
చాలా సింపుల్ వర్క్ అండి ఇది. కరెంట్ పైప్ ఉంటుంది కదా, హాఫ్ ఇంచ్ పైప్ తీసుకున్నాను నేను. ఇంకా మీరు బొద్ది మందంగా ఉండాలంటే కనుక వన్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది మనకి. సెంటర్ కట్ చేసి ఈ విధంగా బొద్ది కడుతున్నాను. ఒకవేళ మీరు ఇది ఎలా కట్ చేయాలి, ఎలా వేస్తున్నాం అనేది ఇంకా క్లియర్గా చూడాలనుకుంటే కనుక కామెంట్ చేయండి. కట్ చేసే విధానము అన్నీ నేను మరలా ఇంకొక పైప్ కట్ చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈరోజు వర్క్ వచ్చేసి పైన వాటర్ కట్టాము, కిందన వాటర్ పట్టి మధ్యాహ్నానికి కట్టాము. ఇది రెండు కలిపి తర్వాత పరంజా తీసివేస్తున్నాము. రేపు మరలా విండోస్ మంచి కింద రెండు పల్లెలు ఉన్నాయి, వాటికి ప్లాస్టింగ్ చేసి దక్షిణం వైపు పరంజా కడతాము. అది కూడా మనకి మెస్ వర్కే. ఆ మెస్ వర్క్ అయిపోయిన తర్వాత ఎలివేషన్ అయితే స్టార్ట్ చేస్తాను. మొత్తంగా ఈ house పొడవు వచ్చేసి నలభై అడుగులు, సుమారుగా పదిహేడు వందల ఎస్ఎఫ్టీ కలిగిన house అండి ఇది. నూట డెబ్బై ఆరు గజాలు, నాలుగున్నర నుంచి ఐదు సెంట్ల స్థలంలో ఈ house నిర్మాణం అయితే జరుగుతుంది. లోపల వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఫైనల్గా ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. లోపల కబోర్డ్ వర్క్ అయితే చేసాము. బెడ్రూమ్ సంబంధించి, ఇంకా పూజా మందిరము, కిచెన్ సంబంధించి ఆల్ వీడియోస్ అయితే మన జేడీ construction ఛానల్లో అప్లోడ్ చేశాను. చూడకుంటే కనుక చూడండి. చివరిలో ఛానల్ సంబంధించిన లింక్ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చూడండి. మెస్ వర్క్ సంబంధించి కిందన కోణం కట్టాము, సైడ్ కోణం కూడా కట్టి వర్క్ అయితే ఈరోజుకి క్లోజ్ చేసాము. రేపటి వర్క్ వచ్చేసి కిందిన విండోస్ పైన బలాలు ఉన్నాయి, వాటికి ప్లాస్టింగ్ చేసిన తర్వాత సైడ్ పరంజా కడతాము.
ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
ఏంటన్నా? Okay okay.